స్వయాన యేసు ప్రభువారే మెచ్చుకున్న ఒక గివర్ ఆ కొత్త నిబంధనలో ఎవరు అనంటే ఈ విధవరాలు. ఆమె ఒక స్త్రీ అయి ఉండడము, అది కూడా ఆమె చాలా చాలా తక్కువ ఇచ్చింది. ఎంత ఇచ్చింది? ఆమె వేసింది రెండు రాగి నాణ్యాలు. అంటే ఒక దేనారం అంటే ఒక రోజు కూలి అనమాట, వన్ డే వేజ్. అంటే ఉదాహరణకి ఈ రోజు కూలి సుమారుగా ఒక ఆరు వందల రూపాయలు అనుకుంటే, ఆ విధవరాలు వేసిన నాణ్యాలను లెప్టా అని అనేవారంట. అంటే పీల్డ్ అనే భావం వస్తుంది, అంటే పలచని చెక్కులాగా ఉండేవన్నమాట, చాలా థిన్గా ఉండేవన్నమాట ఆ కాయిన్స్, ఆ విధవరాలు వేసిన కాయిన్స్. ఆ రెండు నాణ్యాలు కలిపి ఒక దేనారములో అరవై నాలుగవ వంతు ఉండేదంట. అంటే ఒక రోజు కూలీలో sixty fourth one sixty fourth part అనమాట, అరవై నాలుగవ వంతు. అంటే మన లెక్కలో రోజువారీ కూలీ ఆరు వందలు అనుకుంటే అందులో ఆ విధవరాలు వేసింది పద్దెనిమిది రూపాయలు లేదా ఇరవై రూపాయలు. కానీ దాని గురించి నాలుగవ వచనం ఏమని చెప్తుంది చూడండి ఒకసారి. ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవం అంతయు జీవనం అంతయు వేసెను. ఆ విధవరాలి త్యాగపూరిత అర్పణ ప్రభువును ప్రీతిపరిచింది. మరియు అర్పణలు ఇచ్చే విషయంలో ఆమె మనకు మంచి మాదిరిగా ఉండిందన్నమాట. కానుకలు ఇచ్చే విషయంలో మనం ఎవరం ఈమెకు దగ్గరగా కూడా ఎప్పటికీ రాలేమేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈమెలాగా ఇవ్వాలంటే మన దగ్గర ఉన్న ఆఖరి రూపాయి కూడా వేసేయాలి. అయితే ఆ స్థాయికి మనం ఎప్పటికీ చేర చేరలేకపోవచ్చు. కానీ దేవుణ్ణి ప్రీతిపరిచే విధంగా అర్పణలు ఎలా ఇవ్వాలో కొన్ని పాఠాలు ఆమె దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. సో ఈ రోజు ప్రసంగాంశం ప్రభువుకు నచ్చే విధంగా కానుకలు ఇవ్వడం ఎలా. అందులో మొదటిది, కానుకలు వేసే వారిని ప్రభువు గమనిస్తున్నాడని మనము గుర్తించాలి. మొదటి రెండు వచనాలు చూడండి. కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఆ మాటలు గమనించారా? ఆయన పారజూచెను. రెండవ వచనం, ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి. ధనవంతులు వేస్తుంటే ఆయన చూస్తున్నాడు, ఈ బీద విధవరాలు వేస్తుంటే కూడా చూస్తూ ఉన్నాడు ఆయన. యేసు ప్రభు వారు కానుకలు వేసేవారిని గమనిస్తున్నాడు, ఎంత వేస్తున్నారో కూడా గమనిస్తున్నాడు. దేవాలయంలో ఒక పదమూడు కానుకలు పెట్టెలు ఉండేవట. వాటి మూతి సన్నగాను, ఆ బాటం ఏమో చాలా వెడల్పుగాను మెటల్తో చేయబడింది అది. సో ఎవరైనా ఆ పెట్టెలో కానుకలు వేస్తే క్లింగ్ క్లింగ్ అని శబ్దం వచ్చేది లోపల ఆ కాయిన్స్ పడుతుంటే. ఎవరైనా ధనవంతులు వచ్చి చుట్టూ అందరూ చూస్తున్నారని నిర్ధారించుకున్న తర్వాత నాణ్యాలతో నిండి ఉన్న ఒక మూటను అందులో గుమ్మరించారు అనుకోండి, అప్పుడు ఆ శబ్దం ఎట్లా వస్తుందో మీకు మీరు ఇమాజిన్ చేసుకోగలుగుతారు కదా. ఇంతలో ఈ భేద బీద విధవరాలు వచ్చింది. ఆమెను ప్రభువు తప్ప ఎవరు చూసుండకపోవచ్చు. ఆమె కానుక వేసిన తర్వాత వచ్చే శబ్దం వినడానికి మనకైతే చాలా కష్టం అనమాట, చాలా కష్టపడాలి మనం. పరీక్షగా పట్టి పట్టి వింటే తప్ప వినపడదు. కానీ అది మన ప్రభువుకు చాలా స్పష్టంగా వినపడుతుంది, కనబడుతుంది. ఆయన పారజూచెను. అక్కడ వాడిన గ్రీకు పదం నుండే ఇంగ్లీష్ లో థియేటర్ అనే పదం వచ్చింది. ఆయన పారజూచెను అనే పదం. ఆ రోజు దేవాలయంలో ఎంతో మంది పస్కా ఆచరించడానికి వచ్చిండొచ్చు, చాలా మంది కానుక పెట్టెలో వారి అర్పణలు వేస్తూ ఉండొచ్చు. అసలు యేసు ప్రభు వారు అక్కడ కూర్చున్న సంగతి ఎవరు గమనించుండకపోవచ్చు. కానీ ఆయన మాత్రం అందరినీ గమనిస్తున్నాడు. ఆ బీద విధవరాలతో సహా అందరినీ గమనిస్తున్నాడు. ఆమెకు తెలీదు ఆమెను యేసు చూస్తున్నాడని. బహుశా ఆమె ఆ విషయము పరలోకానికి వెళ్ళాక ఆయన దగ్గర నుంచి గొప్ప బహుమానం పొందుకునేటప్పుడు తెలుసుకుంటుందేమో ఆయన ఆమెను ప్రభు చూశాడని. యేసు ప్రభు వారికి తన సర్వజ్ఞతలో ఆమె ఎంత ఇచ్చినా తెలుసు, అది ఆమె జీవనం అంతా అని కూడా తెలుసు. ఈ రోజున కూడా ఇదే నిజం. మనం కానుకలు అర్పించే ప్రతిసారి మన ప్రభు మనల్ని గమనిస్తున్నాడు. ఆయన చిన్నదైనా పెద్దదైనా ఏ కానుకను విడిచిపెట్టకుండా అన్నింటినీ గమనిస్తున్నాడు. ఆయనకి ఇచ్చే ప్రతి వ్యక్తి తెలుసు, అతను లేదా ఆమె పెద్దవాడా పేదవాడా ధనవంతుడా ఆయనకు తెలుసు. ఎవ్వరికీ కనబడకుండా కొందరు ఇస్తుండొచ్చు. ఆ మాటకు వస్తే ప్రతి ఆదివారం అసలు మీలో ఎవరెవరు ఎంతెంత ఇస్తున్నారో నాకైతే నాకే కాదు మిగిలిన ఎవరికి కూడా తెలియదు. అది మీకు ప్రభువుకు మాత్రమే తెలుసు. కానీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి ప్రతి ఒక్కరి గురించి తెలుసు. మీరు ఎంత సంపాదిస్తారు అనేది కాస్త కాన్ఫిడెన్షియల్ గా ఉంచాలనుకుంటారు చాలా మంది కదా. కానీ నీ సంపాదన అలాగే నువ్వు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఎక్కడ ఎందుకు ఖర్చు పెడుతున్నావో యేసు ప్రభు వారికి సమస్తము తెలుసు. ఆయన సమస్తము చూస్తున్నాడు. సామెతలు పదిహేను మూడులో ఒక మాట ఉంది, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును అంటుంది. పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన ఒక ప్రముఖ పాస్టర్ గారు జాన్ బ్రాడస్ గారు ఒకసారి ఒక ఆదివారము కానుకలు కానుకలు పట్టే సమయంలో ప్లాట్ఫామ్ పై నుంచి పుల్పిట్ దగ్గర నుంచి కిందకి దిగి కానుకలు పట్టే వ్యక్తితో పాటు నడుస్తూ అందరి కానుకలు యేసు ప్రభు వారికి లాగా పార చూస్తున్నాడంట. తొంగి పరీక్షగా దగ్గరగా చూస్తున్నాడు ఎవరెవరు ఎంతెంత వేస్తున్నారు. కొంతమంది కోపం వచ్చిందంట, ఇంకొంతమందికి ఇబ్బందిగా అనిపించింది, ఇంకొందరు కన్ఫ్యూజ్డ్ గా చూస్తున్నారట, అసలు ఏంటి ఈయన ఎలా చేస్తున్నాడు ఈరోజు, ఆశ్చర్యపోతూ అసలు ఏమైంది పాస్టర్ గారికి అని ఆలోచిస్తూ ఉన్నారు అందరు. ఆయన పుల్పిట్ దగ్గరికి మళ్ళీ తిరిగి వెళ్ళి కానుకలు పట్టే టైం అయిపోయిన తర్వాత ఆయన, నా ప్రజలారా, ఒకవేళ మీ కానుకలు నేను చూసినందుకు మీకు ఇబ్బంది కలిగి ఉండవచ్చు, కానీ ఒక విషయం మనసులో పెట్టుకోండి, మన ప్రభువు కూడా మీ అర్పణలు ఇలాగే చూస్తున్నాడు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మొదటి విషయం, యేసు ప్రభు వారు కానుకలు ఇచ్చే ప్రతి ఒక్కరిని గమనిస్తున్నాడు, ఎంత ఇస్తున్నారో గమనిస్తున్నాడు. మార్కు పన్నెండు నలభై ఒకటిలో ఇదే సంఘటన గురించి చదువుతాము. అక్కడ మరికొన్ని విషయాలు తెలియజేశాడు. మార్కు నలభై ఒకటో వచ్చిన మార్కు పన్నెండు నలభై ఒకటి నుంచి చదువుతున్నాడు. ఆయన కానుక పెట్టే ఎదుట కూర్చుండి, ఈ ఈ డీటెయిల్ అక్కడ లేదు కదా. యేసు ప్రభు ఎక్కడ కూర్చున్నారట? కానుక పెట్టే ఎదుటే కూర్చున్నారట. జన సమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట, ఇక్కడ ఒక పెద్ద సమూహమే ఉంది. అంటే ఆయన అందరినీ గమనిస్తున్నాడు. చాలా మంది వస్తూ ఉన్నారు. యాక్చువల్ గా ఇందాక చెప్పినట్టు అది పస్కా పండుగ, దేవాలయము, యూదులు చాలా మంది వచ్చేటువంటి సమయము. సో జనసమూహం ఆ కానుకల పెట్టెలో డబ్బులు వేయుట చూస్తున్నాను. ధనవంతులైన వారు అనేకులు, అందులో చాలా మంది ధనవంతులు ఉన్నారు. అందులో విశేషముగా సొమ్ము వేయుచుండేది, అంటే చాలా ఎక్కువ ఎక్కువ మొత్తాలే కానుకల పెట్టెల్లో వాళ్ళు వేస్తూ ఉన్నారు. అయితే ఆ బీద విధవరాలు మాత్రం రెండు రాగి నాణ్యాలు వేసింది. ఆ టెంపుల్ ట్రెజరీకి ట్రెజరీకి ఈ రెండు నాణ్యాలు పెద్ద లెక్కలోకి వస్తాయి. అసలు ఆ మాటకు వస్తే కొంతమంది ట్రెజరర్స్ ఎట్లా ఉంటారంటే తిట్టుకుంటూ ఉంటారు, అసలు ఈ చిల్లరంతా ఎందుకు వేస్తారేమో, లెక్క పెట్టలేక చస్తున్నామని, ఈ మాత్రం వేయకపోతే ఏమైంది అని కూడా అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ కానుకలు ఇచ్చేవారు ఎంత ఇచ్చినా గుర్తు పెట్టుకోవాల్సిన ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి గివింగ్ గురించి. అందులో మొదటి విషయం, స్వయం సంతృప్తి కోసం కాదు, ప్రభువునందలి ప్రేమతో మనము ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు అంటే సెల్ఫ్ గ్రాటిఫికేషన్ కోసం కాదు, మనల్ని, మన అహాన్ని, మన కోరికలను, మన స్వార్థపూరిత ఇష్టాలను తృప్తిపరచుకోవడం కోసం కాదు, సెల్ఫ్ గ్రాటిఫికేషన్ కోసం కాదు, out of love to God, దేవుని అందలి మన ప్రేమతో ఇవ్వాలి. ఆ విధవరాలు రెండు నాణేలు ఎందుకు ఇచ్చిందో మనకు చెప్పబడింది ఇక్కడ చెప్పబడలేదు. కానీ మనం అంతకుముందే యేసు ప్రభువారు ఖండించిన శాస్త్రుల గురించి చదువుతున్నాం కదా. ఇంతకు ముందు అధ్యాయం ఇరవయో అధ్యాయంలో మనం ఏం చూస్తున్నాము? చాలా మంది యేసు ప్రభువారిని ప్రశ్నిస్తుంటే యేసు ప్రభువారు వాళ్ళకి తిరిగి సమాధానం చెప్పడం మాత్రమే కాకుండా చివరిగా ఆయన కూడా ఒక ప్రశ్న వేసి వారిని ఖండించినట్టుగా మనం చూసాం. వెంటనే ఇమ్మీడియట్ గా ఈ ప్యాసేజ్ లూక్ కోట్ చేయడాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ఆ శాస్త్రులకి ఈ విధవరాలకి మధ్య తేడా గమనించాలి అనే ఉద్దేశంతో లూకా ఈ విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నాడేమో అనిపిస్తుంది. వాళ్ళు కేవలం మతపరమైన ఆచారంగా తాము ఎంత భక్తిపరులమో, ఎంత నిష్టగలవారమో ఇతరులకు చూపించుకోవడం కోసం ఇచ్చేవారు. కానీ ఆ విధవరాలు మౌనంగా ఎవరు ఎవరు చూస్తున్నారనే దాంతో సంబంధం లేకుండా వచ్చి కానుక వేసి వెళ్ళిపోయింది. వాళ్ళు గర్వం నిండిన హృదయంతో గుర్తింపు కోసం ఇస్తున్నారు, కానీ ఆమె ఆరాధన భావంతో దేవుని అందరి ప్రేమతో ఇస్తుంది. మనం ఎంత ఇచ్చినా ఏమిచ్చినా దేవుని అందలి ప్రేమతో ఇవ్వాలి, కానీ స్వయాన్ని సంతృప్తి పరచుకోవడం కోసమో లేదా ఇతర స్వార్థపూరిత కారణాల కోసమో ఇవ్వకూడదు. నేను ఇదివరకు వెళ్ళిన కొన్ని చర్చెస్ లో ఎవరెవరు ఎంతెంత దశమ భాగాలు ఇచ్చారో ప్రకటిస్తున్నారనమాట. పరమ చెత్త సంస్కృతి, దరిద్రమైన ఒక పద్ధతి అనమాట అది. ఆ ప్రకటనలు అక్కడి విశ్వాసులలో ఆ స్వయాన్ని, వాళ్ళ సెల్ఫ్ ని, గర్వాన్ని, అహంభావాన్ని ఫీడ్ చేస్తూ ఉంటాయి ఆ ప్రకటనలు. ఇలాంటి పద్ధతులు ప్రజలు తమ కానుకలను బట్టి అతిశయించడానికి, వారి అతిశయాన్ని, అహాన్ని పెంచి పోషించడానికి తప్ప ఇంకెందుకు పనికిరావు. నన్ను అడిగితే చాలా సంఘాల్లో చాలా మంది కానుకలు ఎందుకు ఇస్తారంటే కేవలం గుర్తింపు, ప్రశంసల కోసమే అని అనిపిస్తుంది. దేవుని ఎడల ప్రేమతో, కృతజ్ఞతతో కాదేమో అని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనము దేవుని అందరి ప్రేమతో ఇచ్చే వారంగా ఉండాలి, కానీ మనకి వేరే ఇతర స్వార్థపూరిత కారణాలతో ఇచ్చే వారంగా మనము ఉండకూడదు. రెండవది, దేవుడు మన అవసరాలని తీరుస్తాడని నమ్మి విశ్వాసంతో ఇవ్వాలి. You should give with faith, out of faith. ఈ విధవరాలంత పేదవారు ఎవరు ఇక్కడ మన మధ్యలో లేరు. ఆమె తన జీవనమంతా ఇవ్వాలి అంటే ఆమె తన అవసరాల కోసం దేవుని మాత్రమే నమ్ముకునే విశ్వాసం అయి ఉండాలి కదా. అయితే మన భవిష్యత్తు కోసం మన బ్యాంకులో చాలా డబ్బులు పొదుపు చేసుకున్నప్పటికీ మన అవసరాలన్నీ ప్రభువే తీరుస్తాడు అని దేవుని వైపే చూస్తూ విశ్వాసంతోనే మనం కూడా కానుకలు ఇవ్వాలి. మన వ్యక్తిగత అవసరాల కోసం పక్కన పెట్టుకున్న డబ్బులు ఎప్పుడైనా పరిచర్యకి ఇచ్చి ఇస్తూ, ప్రభువా నాకు కావాల్సింది నిజంగా నాకు అవసరమైతే, మళ్ళీ చెప్తున్నాను, నేను కోరుకుంటున్నది, నేను కావాలనుకుంటున్నది నిజంగా నాకు అవసరమైతే అది నువ్వే నాకు అనుగ్రహించు, నీ పని కోసం ఇదిగో నేను పక్కన పెట్టుకున్న నా డబ్బులు నేను నీకు ఇస్తున్నాను ప్రభువా అని అలాంటి విశ్వాస సహితమైన ప్రార్థన ఎప్పుడైనా నువ్వు చేసుంటే తర్వాత దేవుడు ఊహించని రీతిగా మనం కోరుకున్నది మనకు అనుగ్రహించినప్పుడు కలిగే సంతోషాన్ని నువ్వు ఎప్పుడైనా అనుభవించావు అసలు?
లేదా ఎంతసేపు నీ గురించి నువ్వే ఆలోచించుకుంటూ దేవుని పని గురించి ఇవ్వాల్సినంతగా ఇవ్వకుండా ఉంటూ ఉన్నావా? అలా కాకుండా మన అవసరాలన్నీ దేవుడే తీరుస్తాడని నమ్మి విశ్వాసంతో మనం ఇచ్చేవారముగా ఉండాలి. మూడవది, మన పరిస్థితులు ఎలా ఉన్నా నమ్మకంగా ఇవ్వాలి. దేవాలయ ప్రధాన యాజకుడు మనకి ఖజానాలో డబ్బులు తక్కువగా ఉన్నాయని కానీ, లేదా మన అవసరాలు తీర్చబడడం కష్టంగా ఉంది, ప్రజలంతా పెద్ద మనసు చేసుకొని పెద్ద మొత్తాల్లో కానుకలు తెచ్చివ్వాలని కానీ ప్రకటించాడా? అలాంటిది ఏం జరగలేదు అక్కడ. అయినా ఈ బీద విధవరాలు ఎందుకు తన జీవనమంతా తెచ్చి అందులో వేస్తోంది అంటే అక్కడ ఉన్న పరిస్థితులకు స్పందిస్తూ ఇవ్వట్లేదు ఆమె. ఆమె నమ్మకంగా క్రమంగా ఏదైతే అలవాటుగా చేస్తూ ఉండిందో ఆ అలవాటు చొప్పుననే వచ్చి ఇస్తున్నట్లుగా మనం దాన్ని అర్థం చేసుకోవాలి. మాకు సరిపోయేంత డబ్బులు మేము సంపాదించుకున్నప్పుడు అప్పుడు మేము ధారాళంగా ఇస్తామని కొందరు అంటుంటారు. అలాంటి వాళ్ళు ఎప్పుడూ ఏది ఇవ్వరు అసలు. ఎందుకంటే ఇవ్వడం అనేది ఒక మైండ్ సెట్. నువ్వు బీదవాడిగా ఉన్నప్పుడు నేను నమ్మకంగా ఎలా ఇవ్వగలను అని ఆలోచించకపోతే ధనవంతుడు అయ్యాక కూడా ఇవ్వవు నువ్వు. ఎందుకనంటే అప్పుడు కూడా నువ్వు సాకులు వెతుక్కుంటూనే ఉంటావు, ఇవ్వగలిగే మార్గాలు వెతకవు. కానీ దేవుణ్ణి నమ్మకంగా, దేవునికి నమ్మకంగా ఇవ్వాలి అనే మనసున్న వ్యక్తి ఇవ్వగలిగే మార్గాలు వెతుక్కుంటాడు, సాకులు కాదు. నిజాయితీగా మనల్ని మనం పరిశీలించుకున్నాం. మనం నమ్మకంగా ఇవ్వలేకపోవడానికి చాలాసార్లు మన దగ్గర డబ్బులు లేకపోవడం కారణం కాదు కదా. మనం అవసరమైన వాటి కోసం మన డబ్బులు వృధాగా సారీ అనవసరమైన వాటి కోసం మన డబ్బుల్ని వృధాగా ఖర్చు పెట్టడమే అందుకు కారణం. మనం ఇప్పుడు కలిగి ఉన్న వాటిలో చాలా సౌకర్యాలు, చాలా వస్తువులు, చాలా సదుపాయాలు అవి లేకుండా కూడా మనం సంతోషంగా జీవించగలం. మనం అప్పు చేయాల్సిన అవసరం అస్సలు లేదు. కానీ సత్యం ఏంటంటే మనం అనవసరమైన ఖర్చులు పెడుతుంటాం, అప్పులు చేస్తుంటాం. దేవుడిచ్చిన వనరులను నమ్మకంగా నిర్వహించడంలో విఫలమవుతూ దేవునికి ఇవ్వాల్సిన టైం వచ్చినప్పుడు ఇవ్వ ఇవ్వలేకపోవడము జరుగుతూ ఉంది. ఒక ఆయన ఇలా సలహా ఇచ్చాడు, నీకు ఒకవేళ అప్పు ఉంటే అది తీరేంత వరకు, అలాగే ఎమర్జెన్సీ టైంలో కొంత డబ్బులు నీకు అవసరమయ్యేంత నువ్వు పక్కన పెట్టుకునేంత వరకు కూడా అనవసరమైన ఖర్చులన్నీ తగ్గించుకోవాలి. ఉదాహరణకి డిన్నర్కి బయటికి వెళ్ళడం మానుకోండి, కేబుల్ టీవీ కనెక్షన్ కట్ చేయించుకోండి, కొంతకాలం బట్టలు కొనుక్కోకండి, ఊర్ల ప్రయాణాలు పెట్టుకోకండి, అదనంగా కష్టపడి ఎక్కువ సంపాదించి అప్పు తీర్చడానికి ముందు ప్రయత్నించండి. ఇదంతా ఎందుకు చేయాలి? నీకోసం కాదు, ప్రైమరీగా దేవుడికి నచ్చే విధంగా దేవుడికి నమ్మకంగా ఇవ్వడం కోసం, నీ బాధ్యతగా నువ్వు పరిచర్యకి ఇవ్వాల్సింది ఇవ్వడం కోసం. బైబిల్ ఒక విషయం చాలా స్పష్టంగా చెప్తుంది, నువ్వు ఇవ్వాల్సిన విధంగా దేవుడికి నమ్మకంగా ఇవ్వట్లేదంటే దేవుడు నీకిచ్చిన డబ్బుల్ని నమ్మకంగా నిర్వహించడంలో నువ్వు విఫలమవుతున్నావని అర్థం. You are not being good stewards. మనం నేర్చుకున్న మొదటి పాఠం, యేసు ప్రభువారు మన గివింగ్ ని గమనిస్తున్నాడు. ఆయనకు మనం ఎంత సంపాదిస్తున్నామో తెలుసు, ఎంత ఖర్చు పెడుతున్నామో తెలుసు, ఎంత ఇస్తున్నామో కూడా తెలుసు. ఈ వాస్తవాన్ని మనసులో పెట్టుకోగలిగితే మన గివింగ్, దేవుడు మన చేతికి అప్పగించిన డబ్బుల్ని ఎలా నిర్వహిస్తున్నామో అనే విషయాల్లో చాలా ప్రభావవంతమైన మార్పు కనబడుతుంది. రెండవది, కానుకలు ఇవ్వడాన్ని ప్రభువు పరిశీలిస్తున్నాడు. మూడో వచనం చూడండి, ఈ బీద విధవ విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను. అంటే దాన్ని అనలైజ్ చేస్తున్నాడు అక్కడ జరుగుతున్న దాన్ని అంతటిని కదా. అంటే యేసుప్రభు వారు యేసుప్రభు వారు వారి కానుకలను ఏం చేస్తున్నాడు? ఎగ్జామిన్ చేస్తున్నాడు. ధనవంతులు తమ సమృద్ధిలో నుండి ఇచ్చిన కానుకలను త్రాసులో ఒకవైపు పెట్టి ఆ విధవరాలి కానుక మరోవైపు పెడితే ధనవంతులదే తేలిపోతుంది, విధవరాలదే ఎక్కువ బరువు తూగుతుంది అనమాట. ఎందుకు? ఎందుకంటే ఇది దేవుడి తరాజు, అది అట్లనే పనిచేస్తుంది. చార్ల్స్ సిమియన్ అనే భక్తుడు ఇట్లా రాశాడు, if Jesus had not commended this woman's gift, most of us would have condemned it. మళ్ళీ చెప్తున్నాను, if Jesus had not commended it అంటే యేసు ప్రభు వారు కనుక ఒకవేళ ఈ విధవరాలి కానుకని ప్రశంసించుండకపోతే most of us would have condemned it. మనలో చాలా మంది ఆమెని తప్పు పట్టుండేవారు అనమాట. అసలు ఇలాంటి పేదవారు ఇవ్వాలని దేవుడు ఏమైనా కోరుకుంటాడా? మరి దేవుడు అంతటి క్రూరుడా, అంత కనికరం లేనివాడా? పైగా ఆమె ఇవ్వకపోతే మాత్రం ఇప్పుడు దేవాలయ ఖజానాకు వచ్చిన నష్టం ఏముంటుంది? యేసు ప్రభువారు మాట్లాడి ఉండకపోతే మనం మాట్లాడేవాళ్ళం ఇలాంటి మాటలన్నీ. మరి యేసు ప్రభువారు ఎందుకు ఆమె గురించి అంత గొప్పగా మాట్లాడారు అంటే ఒక రెండు కారణాలు. ఒకటి, యేసు ప్రభువారు కానుకలు ఇచ్చే వారి కానుక వారికి ఎంత విలువైనదో పరిశీలిస్తున్నాడు. కానుకలు ఇచ్చే వారి కానుక వారికి బయటున్న స్టాండర్డ్స్ ని బట్టి కాదు, వారికి నిజంగా అంటే వాళ్ళ దగ్గర ఎంత ఉందో ఎంత ఇస్తున్నారో దాన్ని బట్టి అది నిజంగా వారికి ఎంత విలువైనది అనేది ఆధారపడి ఉంటుంది. సో వారికి అది ఎంత విలువైనదో ఆయన పరిశీలిస్తున్నాడు. నాలుగో వచనం, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనం అంతయు వేసినని వారితో చెప్పారు. ధనవంతుల కానుకలు వారికి అంత విలువైనవి కావు. వారు ఖాళీ చేతులతో తిరిగి వెళ్తున్నారా? లేదు. పెద్ద మొత్తాలు ఇవ్వడానికి తమ సుఖభోగాలు ఏమైనా త్యాగం చేశారా? కాదు. కానీ ఈ విధవరాలు ఆ రోజున పస్తునుండడానికి సిద్ధపడి తన కానుకనిచ్చి వెళ్ళింది. మనలో చాలా మంది మిగిలిపోయినవి దేవునికి ఇస్తుంటారు. మన అవసరాలన్నీ తీరిన తర్వాత అప్పుడు మిగిలింది కానుకల పెట్టెలో వేస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక పాస్టర్స్ ఫెలోషిప్ మీటింగ్ లో ఒక పాస్టర్ గారు చెప్పిన విషయం ఇది. ఆంధ్రాలో ఒక చిన్న గ్రామంలో పరిచర్య చేసుకుంటున్న పాస్టర్ గారు ఆయన సంఘంలో ఇరవై ఐదు మంది విశ్వాసులు ఉంటారు. ఆదివారము చప్పట్లు కొడుతూ ఆరాధన చేస్తారు, కానీ వాళ్ళ దగ్గర వాయిద్యాలు ఏమీ లేవు. వాటి కోసం ప్రార్థన చేస్తూ ఉంటే ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక టౌన్ లో ఉండే ఒక పెద్ద చర్చి నుండి ఒక శుభవార్త వచ్చింది. ఏంటది? అక్కడ ఒక కుటుంబము తమ చర్చికి ఒక హార్మోనియం డొనేట్ చేయాలనుకుంటున్నట్లు. ఆ పాస్టర్ గారు విశ్వాసులు ఎంతో సంతోషించారు, దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెప్పారట. కొన్ని వారాల తర్వాత హార్మోనియం రాని వచ్చింది, కానీ దాన్ని చూసిన వారంతా బిక్కమొహాలేశారట. ఎందుకంటే అది పాత విరిగిపోయిన ఒక డొక్కు హార్మోనియం.
కీస్ నొక్కుతుంటే స్ట్రక్ అయిపోతున్నాయి, అసలు మోగట్లేదు సరిగ్గా. ముందు భాగం అంతా విరిగి వేలాడుతుంది. చాలా ప్రయత్నించి చూశారు కానీ అది సరిగ్గా పని చేయకపోగా వాళ్ళకి పాటలు పాడేటప్పుడు మధ్య మధ్యలో ఆటంకంగా ఉందంట. అందుకని ఏం చేశారు, సపరేట్ దాన్ని పక్కన పడేసి మళ్ళీ చప్పట్లు కొడుతూ ఆరాధించుకోవడము కొనసాగించారు. ఆ హార్మోనియం ఇచ్చిన కుటుంబము కొత్తగా ఎలక్ట్రానిక్ కీబోర్డ్ కొనుక్కున్నారట. అందుకని ఈ హార్మోనియం ఒక పల్లెటూరు చర్చికి అయితే సరిగ్గా సరిపోతుంది, వాళ్ళు వాడుకుంటారని చెప్పి పంపించారు. ఈ పాస్టర్ గారు చెప్తున్నారు, ఇదంతా చెప్పిన తర్వాత దాని గురించి ఆయన కామెంట్స్ ఆయన చెప్తున్నాడు. అది చూసిన తర్వాత నాకు కోపం ఏమి రాలేదు, కానీ ఆశ్చర్యంగా అనిపించింది. అలాంటి హార్మోనియము వాళ్ళ పాస్టర్ గారికి వాళ్ళ చర్చికి ఇవ్వగలరా వాళ్ళు అని ఒక క్వశ్చన్ రైజ్ చేశారు. సరే, నేను మాత్రం నమ్మకంగా దశమ భాగాలు ఇచ్చేస్తానండి అని నువ్వు నీ గివింగ్ గురించి గొప్పగా చెప్తుండొచ్చేమో, కానీ అది దశమ భాగం మాత్రమే, మిగిలిన తొంభై శాతము నీకోసం నువ్వు ఖర్చు పెట్టుకుంటున్నావు కదా. అంటే దేవుడు నువ్వు ఎంత ఇస్తున్నావు అనే దాన్ని బట్టి కాక ఎంత ఉంచుకుంటున్నావు అనే దాన్ని బట్టి నీ గివింగ్ ని మెజర్ చేస్తాడు. లక్ష సంపాదించేవారు దశమ భాగం ఇస్తే ఇంకా తొంభై వేలు ఉంటాయి వాళ్ళ దగ్గర. యాభై వేలు సంపాదించేవారు దశమ భాగం ఇస్తే ఇంకా నలభై ఐదు వేలు వాళ్ళ దగ్గరే ఉంటాయి వాళ్ళ ఖర్చులకి. సర్వేలు ఏం చెప్తున్నాయంటే ప్రపోర్షనేట్ గా పేదవారే ధనవంతుల కంటే ఎక్కువ ఇస్తారు అని. మనం ఇచ్చే కానుక మనకు నిజంగా విలువైనదేనా? విలువ విలువ చేసేంతగా మనం ఇస్తున్నామా? లేకపోతే అసలు అది మనకి ఇవ్వడం వల్ల మనకి ఏం ఫరక్ పడదు? దానివల్ల మన దగ్గర చాలా ఉండి మన అవసరాలు, మన ఖర్చులు, మన మన సుఖభోగాలన్నీ ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత మిగిలిందే మనం ఇస్తున్నామా? లేకపోతే నిజంగా అందులో ఏమైనా సాక్రిఫైస్ ఇన్వాల్వ్ అయ్యి ఉందా? Does it really cost anything to us? సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయంలో కొన్ని మంచి మాటలు ఈ విషయానికి సంబంధించి ఉన్నాయన్నమాట. ఒకసారి తీసి చూడండి. సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం, Second Samuel chapter twenty four, twenty three and twenty four verses, ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. ఇరవై మూడవ వచనం, రాజా ఇవన్నీ అరౌనా అను నేను రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించునుగాక అని రాజుతో అనగా, రాజా ఇవన్నీ ఫ్రీగా తీసుకో, పర్వాలేదు, నేను నీకు ఫ్రీగానే ఇస్తాను నేను అని అంటున్నాడు. ఇరవై నాలుగో వచనం, రాజు రాజు ఏమన్నాడు? నేను అలాగూ తీసుకొనను, వెల ఇచ్చి నీ దగ్గర కొనుక్కుంటాను, వెల ఇయ్యక నేను తీసుకున్న దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించనని అరౌనాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను ఏబది తులముల వెండికి కొనెను. We should not offer to the Lord sacrifices that cost us nothing. మనకి ఏ రకమైనటువంటి విలువ లేనటువంటివి, మనం ఏమాత్రం ఖర్చు పెట్టనివి మన ప్రభు కోసం నేను సమర్పిస్తాను అని చెప్పొద్దు. మనకి ఏమాత్రం విలువ విలువ విలువవనివి విలువైనవి కాని వాటిని మన ప్రభుకి అర్పించకూడదు. రెండవ కారణం, ఇచ్చేవారి ఉద్దేశాన్ని ప్రభు పరిశీలిస్తున్నాడు. మొదటి కారణం మనం ఏం చూసాము?
ఇచ్చేవారి కానుక వారికి ఎంత విలువైనదో పరిశీలిస్తున్నాడు. రెండవది ఇచ్చేవారి ఉద్దేశాన్ని పరిశీలిస్తున్నాడు. ఈ సంఘటన నేపథ్యం గురించి నేపథ్యంలో నుంచి కొన్ని విషయాలు ఇన్ఫర్ చేస్తున్నాను నేను. మత నాయకుల స్వార్థపూరిత ఉద్దేశాలు మన ప్రభువుకు తెలుసు కదా, వాళ్ళు మనుషుల మెప్పు కోసం ఇచ్చేవారు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మొదటి మొదటి నాలుగు వచనాలు ఒకసారి చూడండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు. మొదటి వచనం, మనుషులకు కనబడవలనని. అక్కడే ఉంది అసలు మొత్తం అధ్యాయం అంతా ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది ఆ ఫస్ట్ మాటల్లోనే ఉంది కదా. ఏంటది? మనుషులకు కనబడవలని వారి ఎదుట మీ నీతి కార్యం చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుష్యుల వలన గలత ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోనూ చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియకుండా వలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఇది మరీ దారుణం కదా అసలు. వీధులలోనూ ఇంకా ఇక్కడ నీ ముందర బూర ఊదింపవద్దు. నాకు ఈ రోజుల్లో ఆ దశమ భాగాల గురించి చేస్తున్న ప్రకటనలే వినబడుతున్నాయి ఆ బూరలాగా. యేసు ప్రభువారు వారి వేషధారణను ఖండిస్తున్న సందర్భం ఇది. కానీ ఎవరైనా ఆమెను చూశారో లేదో కూడా ఆమెకు తెలియదు. అటువంటి ఒక విధవరాలిని మాత్రం ప్రభు అభినందిస్తున్నాడు. ఎందుకంటే ఆమె ఉద్దేశం ఏంటో ఆయనకి తెలుసు. ఆమె తన నిజమైన ఆరాధనను, కృతజ్ఞతను వ్యక్తపరుస్తూ ఇచ్చింది. దేవుడికి మనము ఎన్ని డబ్బులు ఇస్తున్నాం అనే దానికంటే మన హృదయాలు చాలా ప్రాముఖ్యం. మనం మొదట ఆయనను ప్రేమించాలని ఆయన కోరుకుంటున్నాడు. మన హృదయము, డబ్బు చాలా దగ్గరగా ముడిపడి ఉన్నాయని మన ప్రభువు కూడా తెలుసు. అందుకే అదే ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏమనుంది? నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయమును ఉండును. నీ ధనం ఎక్కడ ఉంటుందో మనం రివర్స్ అనుకుంటాం. మన మనసు ఎక్కడ ఉంటే మన డబ్బులు అక్కడికే పోతాయి. కాదు, మన డబ్బులు ఎక్కడుంటే మన మనసు అక్కడికే వెళ్తుంది. అది యేసుప్రభువారు చెప్పిన మాట. నీ హృదయం నీ ధనం వెంబడి నడుస్తుంది. నువ్వు నీ ధనాన్ని పరలోక రాజ్యం కోసం ఇన్వెస్ట్ చేసావు అనుకో, అప్పుడు నీ మనసు కూడా దేవునికి దగ్గరగా ఉండే అవకాశం ఉంటుంది. యేసుప్రభువారు కానుకలు ఇచ్చేవారిని, కానుకలను గమనిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. కాబట్టి మనం ఎలా ఇవ్వాలి అని అంటే ప్రభుకే ఇస్తున్నాము అన్నట్లుగా ఇవ్వాలి. Motive means everything in giving. Motive means everything in giving. ఉద్దేశం అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. దేవుడికి దేవుడు సంతోషంతో ఇచ్చేవారిని ప్రేమిస్తాడని వాక్యం చెప్తుంది. ఎవరైతే ప్రేమతో కృతజ్ఞతతో ఇస్తారో వారిని బట్టి దేవుడు హర్షిస్తాడు. ఎవరో బలవంతం చేశారు కాబట్టి ఇవ్వకూడదు. అలాగే స్థానిక సంఘములో అసలు అవసరాలే లేవు అని చెప్తున్నావంటే నీకు నిజాయితీ లేదు అని అర్థం. మన అవసరాల గురించి మనం నిత్యం సంఘ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే మనం అప్పు చేయకుండానే మన అవసరాలన్నీ మీట్ అయిపోగలగాలి. అవసరాలను చెప్పేది ఎందుకు తెలియాలి కాబట్టి. అయితే ప్రెషర్ చేస్తున్నట్లుగా భావించి ఎప్పుడు ఏది ఇవ్వద్దు దయచేసి. మీరు దేవుడి దగ్గర నుంచి పొందుకున్నారు కాబట్టి ప్రభుకే ఇస్తున్నట్లుగా ఇవ్వాలి. ఒక చిన్న పాప వాళ్ళ అమ్మతో పాటు షాపింగ్కి వెళ్ళిందండి ఒకరోజు. ఆమెకు ఒక బొమ్మ విపరీతంగా నచ్చేసింది. కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏమో బాగాలేదు. వాళ్ళ నాన్న జాబ్ పోయి అప్పటికే కొన్ని నెలలు అవుతుంది. పైగా ఆయన ఆరోగ్యం కూడా అంత బాగాలేదన్నమాట. ఈ సంగతులు చెప్పి అమ్మ నచ్చ చెప్తుంటే ఆ పాపేమో సర్లే అమ్మా, కానీ ఆ బొమ్మ నిజంగా ఎంత అందంగా ఉందో అంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. తర్వాత ఆ షాప్కి ఎప్పుడు వచ్చినా సరే మళ్ళీ ఆ బొమ్మ దగ్గర ఆగి దాన్నే చూస్తూ ఉండేదట. కొన్ని నెలలు గడిచిపోయాయి. ఆమె ఆ బొమ్మను మర్చిపోయింది. వాళ్ళ కుటుంబ పరిస్థితి ఇప్పుడు కాస్త మెరుగైంది. అందుకని ఆ పాప పుట్టినరోజు సెలబ్రేట్ చేశారు ఆమె తల్లిదండ్రులు. చాలా మంది తీసుకొచ్చిన గిఫ్ట్స్ లో ఆమెకు నచ్చిన ఆ బొమ్మ కూడా ఉంది. ఆ పాపకి ఇంకా పట్టలేని సంతోషం. ఇక దాన్ని విడిచిపెట్టేది కాదు. ఇక లెగిసినా పడుకున్నది పక్కనే ఉండాలి, పక్కన ఉండాల్సిందే. ఇక దాంతోటే కబుర్లు, దాంతోటే ఆటలన్నీ. ఒకరోజు చర్చిలో తన తల్లిదండ్రులతో పాటు కూర్చొని వాక్యం వింటుందట. పాస్టర్ గారు యేసు ప్రభు మనల్ని ఎలా ప్రేమించాడో వివరిస్తూ ఉన్నాడు. ఆయన మన పాపాల కోసము ఎలా పరలోకం నుంచి భూమి మీద దిగి వచ్చాడో, ఎందుకు సిలువపై చనిపోయాడో అదంతా వివరిస్తుంటే ఆ పాప విన్నదట. ఆ పాప ఇక ఆ వారమంతా పాస్టర్ గారు చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ, నేను కూడా తిరిగి యేసయ్య కోసం ఏదైనా చేయాలి, యేసయ్య నన్ను ఎంత ప్రేమించాడు, నేను కూడా నా ప్రేమను వ్యక్తపరిచే విధంగా ఏదైనా చేయగలిగితే ఎంత బాగుండని ఆలోచించి ఆలోచిస్తుంది. కానీ ఆమె దగ్గర కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఉంది. మరోసారి ఆదివారం తన తల్లిదండ్రులతో పాటు చర్చికి వెళ్ళినప్పుడు ఎవ్వరూ ఊహించని సంఘటన ఒకటి జరిగింది. ఆ పాప తన బొమ్మని కానుకల పెట్టెలో వేసేసింది. అది అందులో పట్టట్లేదు, కానీ ఆ కానుకలు పెట్టే వ్యక్తి దాని చేత్తో పట్టుకొని తీసుకెళ్ళాడు. దాన్ని చూసి కొందరు ఆశ్చర్యపోయారు, మరికొందరు నవ్వుకున్నారు. ఆ కానుక విలువ వాళ్ళకు తెలియదు కాబట్టి వాళ్ళు అలా రకరకాలుగా స్పందిస్తున్నారు. కానీ ప్రతిరోజు ఆ పాప ఆ బొమ్మను ఎంతగానో మిస్ అవుతుంది. ముఖ్యంగా పడుకునేటప్పుడు అప్పుడప్పుడు ఏడ్చేది కూడా దాన్ని తలుచుకొని. కానీ యేసయ్య తననెంతగా ప్రేమించాడో గుర్తు చేసుకొని తాను చేసింది సరైనదే అని తనకు తాను నచ్చ చెప్పుకునేది. ఒకరోజు సాయంత్రం పాస్టర్ గారు ఇంటికి వచ్చారట. వస్తూ వస్తూ ఆ బొమ్మను సంకలో పెట్టుకుని తెచ్చాడు. మంచి నవ్వుతో ఆమెను పలకరించి, ఇదిగో నీ బొమ్మను మళ్ళీ నీ దగ్గరికి తీసి తిరిగి తెచ్చేశాను, వచ్చి తీసుకో అని ఆ పాపను పిలుస్తున్నాడు. ఆ చిన్న పాప మాత్రం అలాగే నిలబడిపోయింది. ఆమె కూడా తీసుకోవాలనుంది. ఆమె కళ్ళెమ్మటి నీళ్లు వస్తున్నాయి, కానీ కదలట్లేదు, వచ్చి తీసుకోవట్లేదు. పాస్టర్ గారు అంటున్నారు, రామ్మ తీసుకో, నీ బొమ్మ నువ్వు తిరిగి తిరిగి ఇచ్చేస్తున్నాను నీకు, తీసుకో అని పిలుస్తున్నాడు. ఆమె కళ్ళు కళ్ళు చూస్తే ఆమె నా బొమ్మ ఎంత మిస్ అయిందో తెలుస్తుంది. కానీ ఆమె కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ నేను ఆ బొమ్మను తీసుకోలేను అని అనిందట. ఎందుకని పాస్టర్ గారు అడిగితే, ఎందుకంటే నేను అది మీకు ఇవ్వలేదు, ఏసైకి ఇచ్చాను, మీరెందుకు దాన్ని నా దగ్గరకు తీసుకొచ్చారు అని అనిందట. నిజమే, ఆమె తన బొమ్మని ఏసయ్యకే ఇచ్చింది. ఈ బీద విధవరాలు విధవరాల నుంచి మనం నేర్చుకోవాల్సింది కూడా అదే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన గివింగ్ ని గమనిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. కాబట్టి మనం ఆయనకే ఇస్తున్నట్లుగా ఇవ్వాలి. మనకే స్వార్థపూరిత కారణాలు ఉండకూడదు, వేరే ఉద్దేశాలు ఏమీ ఉండకూడదు. మనం ఆయనకే తిరిగి కృతజ్ఞతతో ఇస్తున్నాం. ఇది ఈ విధవరాలు రెండు ప్రాముఖ్యమైన విషయాలు మనకు తెలియజేస్తుంది. ఒకటి, క్రీస్తు యొక్క గొప్ప ప్రేమకు స్పందనగా మనం కానుకలు ఇవ్వాలి. మన దేవుడు మన హృదయాలను కోరుతున్నాడు. నువ్వు ఒకవేళ నమ్మకంగా దాతృత్వంతో దేవుని పని కోసం ఇవ్వడం లేదంటే నువ్వు యేసయ్యను ప్రేమించాల్సిన విధంగా ప్రేమించడం లేదని అర్థం. అలాగే మన ప్రభు మన కోసం తన సమస్తాన్ని శిలువపై ఇచ్చేశాడన్న విషయాన్ని కూడా ఇది సూచిస్తోంది కదా. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం ఒకసారి చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదవ వచనం.
Yeah Second Corinthians eight nine. మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. దేవుడికి నచ్చే విధంగా కానుకలు ఇవ్వాలంటే మొదట యేసు క్రీస్తు ద్వారా ఆయన అనుగ్రహించే నిత్య జీవం అనే బహుమానాన్ని నువ్వు పొందుకోవాలి. ఆ తర్వాత నీ హృదయమంతటితో ఆయనను ప్రేమించడానికి తీర్మానించుకోవాలి. ఆ ప్రేమను వ్యక్తపరచడంలో భాగంగా నీకు విలువైనవిగా అనిపించే వాటిని ప్రభువు కోసము ఇచ్చేవారిగా నువ్వు ఉండాలి. జేసీ రైల్ అనే భక్తుడు అంటాడు, ధారాళంగా ఇచ్చే రక్షకుడికి ధారాళంగా ఇచ్చే శిష్యులే ఉంటారు అని. మళ్ళీ చెప్తున్నాను, ధారాళంగా ఇచ్చే రక్షకుడికి ధారాళంగా ఇచ్చే శిష్యులే ఉంటారు. మరి మనం ఎటువంటి శిష్యులు, నువ్వు ఎటువంటి శిష్యుడివి, శిష్యురాలు, నిన్ను నీవు పరిశీలించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచి ప్రార్థన.